హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Eshwari creations for all అండి. అక్కడ చూపిస్తుంది ఏమిటా అనుకుంటున్నారండి, వైట్ డ్రెస్ మీద నేను ఆవకాయ మరక వేశాను. దాన్ని మనం ఎటువంటి సబ్బు కానీ డిటర్జెంట్ కానీ లిక్విడ్స్ కానీ యూజ్ చేయకుండా ఎలా పోగొట్టుకోవాలనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు చూడండి, నేనైతే దీనికి best example white cloth. White cloth మీద మీకు తెలిసిందే ఎటువంటి మరక పడ్డా పోదు. అలాంటిది మీకు లైవ్లో ఇలాగా ఆవకాయ వేసి ఊరగాయ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదండి, మనం ఎప్పుడు ఏప్రిల్ మేలో పెట్టుకున్న ఆవకాయ, ఇప్పుడు మీకు దానిని నా వైట్ క్లాత్ మీద వేసి స్టెయిన్ ఎలా రిమూవ్ చేయాలనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు చూసారు కదండి, వేసిన తర్వాత ఆ పైన ఉన్న ఆవు పిండిని తీసేసాను. నూనె అయితే ఇప్పుడు క్లాత్ మొత్తం పీల్చేసుకుందండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేశారనుకోండి నా వీడియోస్ కొంతమందికి చేరతాయి, వాళ్ళకు కూడా ఈ టిప్స్ అనేవి యూజ్ అవుతాయి. ఇప్పుడైతే ముందుగా టాల్కమ్ పౌడర్ తీసుకుందామండి. అది ఏదైనా పర్లేదు, నేను చూపించింది అక్కర్లేదండి. మన ఇంట్లో ఏ పౌడర్ ఉన్నా పర్లేదు, ప్రిక్లీ హిట్ ఉంటుంది కదా, అవి కానీ బేబీ కానీ ఏదైనా పర్లేదు. దాన్ని అయితే ఫస్ట్ కనుక ఇలా ఎక్కడ స్టెయిన్ అయిందో దాని మీద అయితే వేసేసి ఒక్కసారి అప్లై చేయాలండి. ఇలా టాల్కమ్ పౌడర్ అప్లై చేయటం వలన ఆయిల్ ఉంటుంది కదండి ఊరగాయలో, అదైతే పీలుస్తుంది. ఇంకొంచెం మనకి ఆయిల్ చేతికి స్టిక్కీగా అనిపిస్తుంది అంటే ఇంకొంచెం పౌడర్ వేసుకోవాలండి. ఇలా పౌడర్ తగిలేసి చేసుకోవచ్చా అనుకుంటున్నారు కదా, దీనినైతే మనం ఇలా ఏ స్టెయిన్ అయినా మగవాళ్ళ బట్టలు కానీ గబుక్కున ఎక్కడైనా డిన్నర్స్కి వాటికి లంచ్కి వెళ్ళినప్పుడు మీద పోసేసుకుంటారు కదండి, ఇలా కూర మరకలు అవి అవుతాయి. వాటిని మనం ఏం చేస్తామంటే జస్ట్ మనం ఇంట్లో వాష్ చేయకుండా దాన్ని తీసుకుపోయి డ్రై వాష్కి ఇస్తాం. దాని డబ్బులు తగిలేసే బదులు ఇలా పౌడర్ వాడుకోవచ్చు అని చూపిస్తున్నానండి. ఇప్పుడు టాల్కమ్ పౌడర్ వేసాం కదండి, దానిని రిమూవ్ చేసేసిన తర్వాత ఆ పౌడర్ అంతా పక్కకి జరిపేసి ఇప్పుడు ఇంట్లో ఏ పేస్ట్ ఉన్నా పర్వాలేదండి, పౌడర్ ఉన్నా పర్వాలేదు, టూత్ పౌడర్ దానిని అప్లై చేద్దాం. నా దగ్గర అయితే కోల్గేట్ రెడ్ ఉంది, అది వేసానండి. మీ దగ్గర వైట్ ఉన్నా వేసుకోవచ్చు, చాలా అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇది మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పేస్ట్ వేసాక ఎక్కడైతే మనకి మరకందో దాని అంతా కనుక చక్కగా అప్లై చేసేయండి. శుభ్రంగా అప్లై చేసేసి ఒక్కసారి జస్ట్ నేను సింగిల్ హ్యాండ్తోనే మీకు రబ్ చేసి చూపిస్తున్నా చూడండి. అలా రబ్ చేసేసిన తర్వాత దాన్ని ఒక కొంచెం మగ్గు నీళ్ళే తెచ్చాను చూడండి, ఆయిల్ మరక కింద గచ్చుకు కూడా అయిందండి. అలాంటిది దీన్ని ఒక్కసారి మగ్గులో పెట్టేసి బట్టలు జాడిస్తాం కదండి, అలా కాస్త దాంట్లో పెట్టి జాడించి పిండేసామనుకోండి, అప్పటికే మనకున్న స్టెయిన్ నూనె మరక కానీ ఏదున్నా సరే ఈజీగా పోతుందండి. చూపిస్తాను చూడండి, అదిగో అలా పోతుంది కదండి. ఇప్పుడు ఆ వాటర్ అంతా కూడా కొంచెం రెడ్డిష్గా అయిపోయాయి ఆవకాయ మరకతో. దా ఆ నీటిని అయితే మనము ఇప్పుడు వంపేసుకుని మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే తెచ్చుకోవాలండి. చూసారు కదండి, ఆల్మోస్ట్ పోయింది. ఇంకొకసారి రబ్ చేద్దాము. అందుకని చూడండి, దాన్ని మీ ఎదురుకుండానే చూ చూపిస్తున్నాను, వేరే చేంజ్ కూడా చేయట్లేదు. చూసారు కదండి, కొంచెం కొంచెం ఇంకో చోట అతుక్కున్నవి కూడా క్లీన్ చేశాను. ఇప్పుడు వేరే వాటర్ తెచ్చాను, అది నార్మల్ వాటర్లోనేనండి. ఎటువంటి సబ్బు కానీ సోపు కానీ యూస్ చేయలేదు నేను, డిటర్జెంట్ అనేది యూస్ చేయలేదు, ఓన్లీ పౌడరు పేస్ట్. చూడండి, ఇప్పుడు స్టెయిన్ అయితే ఈజీగా అయితే ఈజీగా పోతుంది, చూపిస్తాను చూడండి. ఓన్లీ ఆ ఆయిల్ మరక కానీ ఎర్రదనం కానీ లేదు. నేను రెడ్ కలర్ పేస్ట్ వేసాను కదండి, దానిది ఉంది. ఇది కూడా మనకి బయట ఎండలో వేసామనుకోండి, ఈ పౌడర్ కూడా అయితే ఈ మరక కూడా అయితే ఈజీగా పోతుందండి. చూడండి, ఇదిగో చూపిస్తున్నాను కదా, అసలు ఇందాక ఎంత రెడ్ కలర్లో ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు దీన్ని ఇలాగా ఎండలో వేసేసుకొని ఇప్పుడు చూపి చూపిస్తున్నాను చూసారండి, కొంచెం అయితే కొంచెం కూడా ఆయిల్ మరక కానీ ఊరగాయ మరక కానీ లేదు, చూసారు కదండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం కొత్తగా బట్టలు కొంటాం కదండి, అవి కొంచెం డార్క్ కలర్లో ఉండి మనం వాష్ చేయగానే ఏమవుతుందంటే కలర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇదే కనుక వాషింగ్ మిషన్లో కానీ వేరే బట్టలతో కానీ యూస్ చేసామనుకోండి, వాష్ చేసామనుకోండి, దీన్ని ఈ కలర్ అంతా వెళ్ళి వేరే బట్టలకు అంటుకుంటాయి. అలా కాకుండా కొత్తగా కొన్న బట్టలని ఒక్కసారి అయితే మనము ఇలా చేసామనుకోండి, కలర్ అయితే రాదు, మిగిలిన బట్టలు సేఫ్ ఉంటే చక్కగా అన్నీ కలిపి ఉతుక్కోవచ్చు. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెము సాల్ట్ రెండు స్పూన్స్ వేసానండి. సాల్ట్ వేసి బట్టలు ఉతికామనుకోండి, మన బట్టల్లో ఉన్న కలర్ అనేది తొందరగా బయటికి రానివ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుందండి. దీంతో పాటు స్ఫటిక వేస్తున్నానండి. ఈ స్ఫటిక అనేది పూర్వకాలంలో వాటర్ మనం చెరువుల్లోంచి తెచ్చుకున్నప్పుడు ప్యూరిఫైయర్ కోసం వాడేవాళ్ళండి. ఇది కూడా ఏం చేస్తుందంటే మన బట్టల్లో ఎక్స్ట్రా ఏమైనా కలర్ ఉంటే దానిని బయటికి తీసేస్తుంది. ఇదివరకు రోజుల్లో వాటర్లో కొంచెం మడ్డి అవి ఉంటే కనుక ఈ స్ఫటిక వేసేవాళ్ళండి. వేసేప్పటికి ఏమయ్యేదంటే మంచి వాటర్ అంతా పైకి తేలి కింద అయ్యే మడ్డి వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయేది, ఆ నీళ్ళని తాగేవాళ్ళు. అలాగే దీంట్లో ఇప్పుడు సాల్టు ఈ పట్టిక వేసి చూడండి, ఇంత డార్క్ కలర్ క్లాత్ ముంచుతున్నానండి. ఇవైతే మీకు తెలిసిందే, కలర్ డార్క్ కలర్ అన్నీ ఏమవుతాయంటే కలర్ వదిలేస్తూ ఉంటాయి, వాటికి వదిలేసి ఫేడ్ అవుతుంటాయి. అలా కాకుండా మనకి ఆ ఫేడ్ అయిపోతాయి, ఈ కలర్ వేరే బట్టలకు కూడా అంటుకుపోయి మిగిలిన బట్టలు కూడా పాడైపోతాయండి. అందుకని దాన్ని కనుక ఇలా స్ఫటిక సాల్ట్ వేసిన వాటర్లో వేసి చూడండి, బాగా డిప్ చేసి ఒక గంట నానబెట్టిన తర్వాత తీయండి. ఈ కొత్త బట్టలకి ఏమైనా కలర్ ఎక్స్ట్రాగా ఉంటే కనుక ఈ స్ఫటిక సాల్ట్ అనేది ఈజీగా తీసేస్తుంది. తర్వాత వీటిని మనం అన్ని బట్టలతో పాటు చక్కగా వాషింగ్ మిషన్లో అయితే వేసేసి శుభ్రంగా అయితే వాడుకోవచ్చండి. ఇదిగో చూసారండి, దానిని బాగా డిప్ చేసి డిప్ చేసి పిండుతున్నాను, కొంచెం కూడా కలర్ రాలేదు బయటికి. ఇలా అయితే చేసి చూడండి, చాలా అయితే చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు చెప్పే అన్ని టిప్స్లోకి మీకు ఏ టిప్స్ నచ్చాయి, మీరు ఏం ట్రై చేశారు, రిజల్ట్ ఎలా ఉందనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇప్పుడు శారీ చూపిస్తున్నానండి. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు లేదా ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు చక్కగా చీర, జాకెట్టు లంగా అన్నీ సర్దుకుంటాం కదండి. ఒక్కొక్కసారి ఇలా మడతలు, ఐరన్ మడతల్లోంచి మన లంగాలు కానీ జాకెట్లు కానీ మిస్ అవుతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లోనే అవి కనుక మనం మిస్ చేసామనుకోండి, అక్కడికి వెళ్ళేప్పటికి ఇబ్బంది అవుతుంది కదండి. అలా కాకుండా మనం ఈ బ్లౌజ్ ఉంది కదండి, దీంతో కనుక మన శారీని కనుక ప్యాక్ చేసామనుకోండి, చాలా అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. చూడండి ఎలా ప్యాక్ చేయాలని చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ అయితే ఫస్ట్ అయితే ఓపెన్ చేసేసుకుని దాని లోపలికైతే శారీ పెట్టుకోవాలండి. శారీ పెట్టేసుకుంటాం చూడండి. పెట్టేసుకున్న తర్వాత పైవైపు కొంచెం వదిలేసుకోవాలి, ఎందుకంటే ఫోల్డింగ్ కోసము. వదిలేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీస్ని లోపలికి మడిచేసుకుని మనకి హుక్స్ ఉంటాయి కదండి, వాటితో అయితే కనుక ఈ చీరనైతే లాక్ చేసేద్దామండి. చూపిస్తున్నాం కదండి, ఇలాగా మొత్తం హుక్స్ అయితే పెట్టుకోవాలి. లేదంటే ఇది సిల్క్ చీర కదండి, పట్టు చీర కొంచెం జారుతూ ఉంటుంది. కాటన్ చీరలు అయితే చక్కగా నిలుస్తాయి. ఇదిగో చూపిస్తున్నా కదండి, కింద నుంచి పైదాకా మొత్తం ఎక్కడా కూడా హుక్స్ వదలకుండా అన్నీ అయితే క్లోజ్ చేసేసుకోవాలి. ఇదిగో ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత దీనికి మనకి బ్లౌజ్కి షోల్డర్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా లోపలికి మడత వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి లంగా కూడా పెట్టేసుకుంటున్నాం. ఎందుకంటే చీర జాకెట్ పెట్టుకుని ఒక్కొక్కసారి లంగా మిస్ అవుతూ ఉంటాం. నాకైతే చాలాసార్లు అయింది. అందుకని ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఈ ఐడియా అయితే వచ్చిందండి. ఇప్పుడు లంగా కూడా పెట్టుకున్న తర్వాత చీరను మనం యథావిధిగా ఫోల్డ్ చేసుకుంటాం. ఫోల్డ్ చేసుకున్నాక ఇక్కడే చిన్న ట్రిక్ అండి. ఇప్పుడు ఈ చీరలోంచి జాకెట్ లంగా జారి పడిపోకుండా ఇప్పుడు చూడండి ఈ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదండి, ఈ లోపల సిల్క్ చీర అయితే కనుక రెండు ఫోల్డింగ్స్ లోపల మడతలా ఉంటుంది కదండి, పాకెట్లా పౌచ్ లాగా, దాంట్లోకి దూర్చుకుందామండి. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇదిగో ఇలా దూర్చేసుకున్నాం అనుకోండి, చీర అయితే ప్యాకింగ్ అయిపోతుంది, నలగదు, బ్లౌజ్ అయితే సపరేట్ అవ్వదు. దీంట్లో కూడా లంగా పెట్టేసుకున్నాం కాబట్టి మనకి చీర కట్టుకోవడానికి కావాల్సిన లంగా జాకెట్ అయితే రెడీగా ఉంటాయండి. ఈ దీన్ని ఈ ప్యాకెట్ని ఈ ప్యాక్ అలాగే తీసుకెళ్ళిపోయి చక్కగా సూట్ కేసులో పెట్టుకున్నాం అనుకోండి, బ్లౌజు మిస్ అవ్వదు, లంగా మిస్ అవ్వదండి. చూస్తున్నారు కదండి, ఇదిగో ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి. చక్కగా బ్లౌజ్తో అయితే చీర అయితే ప్యాక్ అయిపోయింది. దీన్ని అయితే మనం ఎక్కడైనా ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చండి. ఏ చీర మీదకి ఆ బ్లౌజు లంగా అయితే మనం సెట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ జాకెట్ పీస్ ఎందుకు చూపిస్తున్నా అంటే వైట్ది, దీని మీద ఆయిల్ పడితే ఈ వైట్ది లోపల కూడా లైనింగ్ ఉందండి. ఇప్పుడు లోపల లైనింగ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఆయిల్, మనం ఇప్పుడు వంటలు చేసేటప్పుడు చక్కగా ఆయిల్ మరకలు పడతాయి. నాకైతే వైట్ అయితే చాలా ప్రాణం అండి, దాని మీద మరకలు పడితే ఎంత ఇదిగా ఉంటుందండి. అందుకని ఈ ఆయిల్ మరకలు ఎలా పోవాలని ట్రై చేస్తే ఈ ఐడియా వచ్చిందండి. ఇప్పుడు ఈ జాకెట్ మీద నేను మీ ఎదురుకుండానే ఆయిల్ పోసా కదండి, దాన్ని మనం బేకింగ్ సోడాతో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా అయితే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఎక్కడైతే నేను ఆయిల్ పోసానో అక్కడ కొంచెం హాఫ్ టేబుల్ స్పూనే బేకింగ్ సోడా వేస్తున్నానండి. దీనిని వేసి చక్కగా దానిపైన అప్లై చేసేస్తానండి. ఎందుకంటే ఈ జాకెట్కి లైనింగ్ కూడా ఉంది. సో పైన నుంచి కింద దాకా అయితే ఆయిల్ వెళ్ళిపోయి అదంతా బాగా స్టెయిన్ అయితే కనిపిస్తూ ఉంటుంది.
చూసారు కదండి, ఇప్పుడైతే బాగా వేసి అప్లై చేసేస్తున్నాను. దీనిని కూడా మనం జాకెట్ బ్యాక్ సైడ్ కూడా చూడండి మరక చూపిస్తే దానికి కూడా అయ్యింది కదా, కిందకి దిగిపోతుంది బేకింగ్ సోడా వేసే వేసేపటికి. ఇప్పుడు ఇక్కడ కూడా నేను బేకింగ్ సోడా వేసేస్తున్నానండి. ఇలా వేసేసి కనుక ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, చక్కగా ఆయిల్ ఎక్కడుందో అదంతా ఈ బేకింగ్ సోడా అనేది పీల్చేసుకుంటుంది. చూడండి, లైవ్లోనే మీకు చూపిస్తున్నాను, చూసారు కదండి. ఇప్పుడు బేకింగ్ సోడాని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా క్లీన్ చేయండి. అసలు మనం నూనె పోసామా అనే మరక కూడా మనకి మచ్చుకు కూడా కనిపించట్లేదండి. సో ఇలా అయితే మనం బ్లౌజ్ని చక్కగా ఆయిల్ మరకలు ఎక్కడ పడ్డా సరే ఇలా క్లీన్ అయితే చేసేసుకోవచ్చండి. చూసారు కదండి, నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు ఏ టిప్స్ నచ్చాయో. Thank you అండి. Thank you for watching అండి. For more details subscribe my channel అండి.